ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఏ ఊరు మనది? కుమారలింగంపల్లి, అమర్చింతన, నర్వన ఆనిలాడు, నర్వ మండల్, నారాయణపేట జిల్లానా మామనార్ జిల్లానా? నారాయణపేట జిల్లా. ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి ఈ కోడెలు? 2 4 4. ఎంత అటు రేటు? 1.50 చెప్పుకొని చెప్తున్నారు. 1,50,000. ఏం పేరు నీ పేరు? వెంకటేష్ అట రైతు పేరు. గ్యారెంటీ పని? అడిగిరు ఎవరన్నా మళ్ళా?
1.25 వరకు.
1.25 వరకు అడుగుతున్నారు. గిట్లా ఉన్నావు గాడును పక్కన. మరి నువ్వెంత అన్నావు లాస్ట్?
1.40.
1.40 అయితే ఫైనల్ ఇస్తావు. నెంబర్ చెప్పు. 9959462423. ఫ్రెండ్స్, వీళ్ళు రైతు. ఎవరైనా అవసరం అయితే కుమారలింగంపల్లి, నర్వ మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.